Hello yes, so మన పోస్ట్ సర్జికల్ జాగ్రత్తల సిరీస్లో భాగంగా ఈ వీడియోలో నేను మీకు circumcision తర్వాత, అంటే స్టేప్లర్ circumcision కావచ్చు లేదా లేజర్ circumcision కావచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తాను. అంటే మిగతా సర్జరీస్ అన్నీ ఒక ఎత్తు, circumcision ఒక ఎత్తు. ఎందుకంటే అబ్బాయిల బాడీలో ఇంపార్టెంట్ పార్ట్ ఏదన్నా ఉంది అంటే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, హార్ట్ కంటే ఇంపార్టెంట్ పెనిస్ అని ఫీల్ అవుతూ ఉంటాను నేను. సో అందుకనే circumcision సింపుల్ సర్జరీ కావచ్చు ఎవరికైనా, కానీ సర్జరీ తర్వాత ప్రొసీజర్ తర్వాత తీసుకునే జాగ్రత్తలు మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. మరి అదేంటంటేను ఈరోజు మీకు స్టేప్లర్ circumcision అయిపోయిందండి. మన ఆండ్రో కేర్ క్లినిక్లో నేనైతే 2 అవర్స్ కల్లా ఇంటికి పంపించేస్తాను. ఆ తర్వాత ఎలా ఉండాలి చెప్తాను. చాలామంది ఏమంటే, సార్ ఇన్ని రోజులు ఈ స్కిన్ అనేది కవర్ అయింది కదా సార్, ఈ టైట్ ఉన్న స్కిన్ తీయించుకున్నాం కదా, ఇది ఇన్నర్కి తగిలినప్పుడు లేదా ఏదైనా క్లాత్కి తగిలినప్పుడు చాలా సెన్సేషన్ ఎక్కువగా ఉంది సార్. సార్ ఆ జల్దరింత సార్ నా తట్టుకో సార్, ఎందుకు చేయించుకున్నాను సార్ ఈ సర్జరీ సార్, తగిలితే నేను సార్ వద్దు సార్ నాకు ఊరికే. ఈ విధంగా నేను చెప్పేది నిజమండి. ఇది ఎవరికంటే పాపం అసలు ఎప్పుడూ స్కిన్ వెనక్కి లాగలేని వ్యక్తి ఈ సెన్సేషన్ను సార్ తల తీసి గోడ కొట్టుకుంటా సార్, ఎందుకు చేయించుకున్నాను సార్ సర్జరీ అని ఫీల్ అవుతూ ఉంటారు. ఏం భయం లేదు, నేను మంచి జెల్స్ ఆయింట్మెంట్ ఇస్తాను, తగ్గుతుంది. నెంబర్ 2, సార్ నేను ఎప్పుడు డ్రెస్సింగ్ చేసుకోవాలి? మీరు నెక్స్ట్ డే నా దగ్గరకు వచ్చిన తర్వాత నేను డ్రెస్సింగ్ చేంజ్ చేస్తాను కదండి, ఆ రోజు నుంచి మార్నింగ్ నైటు స్టేప్లర్ మీద ఒక స్పెషల్ ఆయింట్మెంట్ రాసిస్తాను, అది మీరు చక్కగా ఆయింట్మెంట్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు డౌట్ ఏమంటే, సార్ ప్రతిరోజు మరి ఆయింట్మెంట్ అప్లై చేసుకుంటా స్నానం చేయకూడదా? నేను ఖచ్చితంగా సెకండ్ డే ఈవినింగ్ నుంచి స్నానం చేయొచ్చు. అదేం సార్ స్నానం నీళ్ళని పడితే ఇన్ఫెక్షన్ వస్తుంది కదా? నో, మనం ఎలాగైతే స్నానం చేసిన తర్వాత టవల్తో తుడుచుకుంటామో, ఈ స్నానం అయిపోయిన తర్వాత జస్ట్ కొంచెం స్కిన్ వెనక్కని వాటర్ ఫ్లష్ లెక్క కొట్టేసిన తర్వాత ఒక చక్కటి బనియన్ క్లాత్ లేదా సాఫ్ట్గా ఉండే క్లాత్ ఒకటి పెట్టుకోండి. దాన్ని ఏం చేస్తారు ఇక్కడ చూడండి, మీరు ఇలా పెనిస్నంతా ఇలా పెట్టేస్తారు. ఏమవుతుంది, ఆ క్లాత్ పెడుతూనే మొత్తం వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి డ్రై అవుతుందిగా ఏరియా మొత్తం, స్కిన్ అంతా తీసుకునే డ్రై అవుతుందిగా. అప్పుడు నేను చెప్పిన ఏ టైప్ ఆఫ్ ఆయింట్మెంట్ పూయాలో అక్కడ పూసేసేయాలి. మార్నింగ్ నైట్ చేస్తే మంచిది. సార్ మరి స్టేప్లర్ ఉంది కదా, ఎప్పుడు ఎన్ని రోజులు చేయాలి ఇది? 9 to 10 days. ఎందుకంటే స్టేప్లర్ అనేది ఆ రింగు యూజువల్గా 9th or 10th day పడిపోతుంది. వాటంతట అది మీరు చక్కగా క్లీన్ చేస్తుంటే పడిపోతుంది. మ్యాక్సిమం 14 డేస్లో పడిపోతుంది. నేను ఇంకో చిన్న టెక్నిక్ చేసింటాను అక్కడ. ఆల్రెడీ ఇక్కడ రింగ్ వేసింటాం కదమ్మా, ఇక్కడ 4 ఏరియాస్ 1 2 3 4 ఏరియాస్లో కట్ చేసేస్తాం. ఇప్పుడు ఏమవుతుందంటే రింగ్ అంతా రావడం డిఫికల్ట్ మనకు, కానీ 4 పీసెస్కి రావడం ఈజీ కదా, అది కూడా మీకు ఈజీ అయిపోతుంది. థర్డ్ పాయింట్, సార్ బాత్ చేస్తున్నాం అంత ఫుడ్లో ఏమన్నా జాగ్రత్తలు వహించాలా అంటుంటారు. మళ్ళీ చెప్తున్నాను, మీకు మనసులో అనుమానం ఉంది, ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పారు అనుకుంటే పప్పు దినుసులు, పప్పుల చట్నీ ఒక 5-6 రోజులు తగ్గించండి. అదర్వైజ్ మంచిగా మటన్ తినండి, చక్కగా ఎగ్స్ తినండి, ఏ నాన్ వెజ్ అయినా తీసుకోవచ్చు, ఏ ఇబ్బంది ఉండదు. చక్కటి ఫుడ్లో ఏ రెస్ట్రిక్షన్ అనేది ఉండదు మనకు. ఆ తర్వాత సార్ ఇవన్నీ బాగా చెప్పారు కానీ మాకు తెలియకుండా ఎరెక్షన్ వస్తే పరిస్థితి ఏంది? ఏం కాదు కదా సార్, ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. ఎరెక్షన్ గట్టిదనం రాకుండా చూసుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, మీకు ఎప్పుడైతే తెలియకుండా తెల్లవారుజామునో లేదా పార్ట్నర్ పక్క నుండి ఎరెక్షన్ వస్తే ఈ రింగ్ ఏదైతే ఉంటుందో ఇక్కడ మనకు రింగ్ ఇక్కడ వస్తుందిగా, ఈ పై భాగం అంతా కూడా వాపు వస్తుంది. కొందరికి ఆ వాపు ఎక్కువ అయితే ఒక్కోసారి బ్లీడ్ కూడా కావచ్చు, జాగ్రత్త. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు ఉదయం సర్జరీలో కూడా ఒక పేషెంట్ చేయించుకొని నిన్న సర్జరీ చేశాము, ఈరోజు పొద్దున్న డ్రెస్సింగ్ వచ్చాడు, అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ జస్ట్ వీడియో చెప్పే గంట ముందే వచ్చాడు, సార్ వాపు అయిపోయింది. ఏమో ఏం చేశావు సార్, పెళ్ళి ఉందని చెప్పా కదా సార్ 1.5 మంత్లో మా ఫియాన్సీతో ఫోన్లో. నేను క్లియర్గా చెప్తున్నా బాబు, మీకు వైఫ్ ఉంటే మీ ఆవిడను పుట్టింటికి పంపించండి, నిజం చెప్తున్నా. నీ గర్ల్ ఫ్రెండ్ ఉందా, దయచేసి అవాయిడ్ చేయండి, నేను బిజీగా ఉన్నాను, ఇంకోటి ఇంకోటి చెప్పండి. మీ ఫియాన్సీ పెళ్ళి ఉందా, చిన్న ప్రొసీజర్ చేయించుకున్నాను, కొంచెం పెయిన్ ఏదో వస్తుంది, కవర్ చేసుకొని, లేదా మీ వర్క్లోనే నిమగ్నమైన ఉన్నానని చెప్పండి. దయచేసి ఫోన్లో రొమాంటిక్ సీన్లు చూడటము, ఫోన్ మాట్లాడడంలో కొంచెం రొమాన్స్కి వెళ్ళడం దయచేసి చేయొద్దు. ఎరెక్షన్ రాకుండా చూసుకోండి. బాగా చెప్పారు కానీ సార్ ఫోన్లో చేయము, పొద్దున పూట వస్తుందిగా, మార్నింగ్ ఎరెక్షన్స్ నాకు ఎక్కువ వస్తాయి సార్. అలారం 4కు పెట్టుకొని నీకు ఇష్టమైతే డెవోషనల్ సాంగ్స్, ఒకవేళ అది నచ్చకుంటే క్రికెటో హాకీనో ఫుట్బాలో చూసుకో తప్ప నాకు అది వస్తుంది సార్, అంగం గట్టిపడుతుంది సార్ అన్నారు అంటే నేను బాధ్యుణ్ణి కాదు. నేను మళ్ళీ మళ్ళీ మీకు అదే చెప్తూ ఉన్నాను, మీరు ఆలోచించుకోండి అది, ఓకేనా? సో కాబట్టి మీకు circumcision అయిపోతే పెయిన్ వస్తే వాటికి సంబంధించి చిన్నపాటి మందులు నేను ఎలాగూ పెడతాను. పిన్స్ వల్ల కొంచెం పెయిన్ ఉండొచ్చు, దానికి స్పెషల్ ఆయింట్మెంట్స్ రాస్తాను. నెంబర్ 2, వాపు ఏదన్నా వచ్చినా భయపడద్దు, ఇమీడియట్గా లేదా 2-3 అవర్స్లో మన దగ్గరకు వస్తే ఎందుకు వచ్చిందో చూసుకొని మీకు క్లియర్ చేస్తాను. అంతకంటే ఇంపార్టెంటు సార్ నాకు ఎరెక్షన్ వచ్చింది సార్, నేను ఒప్పుకోను. ఎరక్షన్ ఒక్కటి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఒక్క 10 days control చేసుకున్నారు, 11th day ring ఊడిపోతుంది. కరెక్ట్గా 3 వీక్స్లో కంప్లీట్ సెట్ అయిపోతుంది. మీరు అప్పుడు మీ ఇష్టం వచ్చినన్ని గంటలు ఫోన్లో మాట్లాడుకోండి, మీ ఇష్టం వచ్చినంత రొమాన్స్ మీ పార్ట్నర్తో చేసుకోండి, మీ ఓపిక మీ పార్ట్నర్ ఓపిక. ఈ సర్జరీ అయిన 3-4 డేస్, ముఖ్యంగా ఒక్క 7 డేస్ మాత్రము కొంచెం ఎరెక్షన్ రాకుండా చూసుకోండి. సో ఎస్, అది స్టేప్లర్ అయినా లేజర్ అయినా నార్మల్ అయినా ఏదైనా సరే ఈ జాగ్రత్తలు కనుక మీరు పాటిస్తే పోస్ట్ circumcision ప్రొసీజరు చాలా చక్కగా హీల్ అయిపోయి 14 డేస్లో చక్కగా తర్వాత మీరు చేసే ఏ యాక్టివిటీకైనా ఏ ఇబ్బందులు ఉండవు. Thank you. Yes.